హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అక్టోబర్ ఒకటి నుండి వాహన మిత్ర మార్గదర్శకాలు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లకైతే ఒక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున మరి జీవో అయితే విడుదల చేయటం మనందరికీ తెలిసిన విషయమే. అయితే దరఖాస్తు ప్రక్రియ ఎక్కడ అప్లై చేయాలి, అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, దానికి ఉన్న టైం లైన్లు ఏంటి, ఎప్పుడు వెరిఫికేషన్ చేయించాలి, వాహన మిత్ర పథకం ఎవరు అర్హులు అనే విషయాన్ని పూర్తిగా వివరిస్తానండి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వాహన మిత్ర పథకం కింద auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించడానికి మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. ప్రతి ఒక్క అర్హత కలిగిన ప్రతి డ్రైవర్కు పదహైదు వేల రూపాయలు ఇస్తామని అక్టోబర్ ఒకటిన లబ్ధిదారుల యొక్క ఖాతాలో డబ్బులు జమ కానుంది. ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు పడాలంటే ఉద్దేశం బీమా యొక్క ఫిట్నెస్, మరమ్మతులు, ఇతర అవసరాల కోసం నిధులు జమ అక్టోబర్ ఒకటో తారీఖున పడుతుంది. దరఖాస్తు ప్రక్రియ వెల్లుండి నుంచి కూడా ప్రతి ఒక్కరూ చేయాల్సి ఉంది. ఈ నెల పంతొమ్మిదో తారీఖు చివరి తేదీ దరఖాస్తు. ప్రతి సంవత్సరం కూడా పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్సూరెన్స్, బండి ఫిట్నెస్ సర్టిఫికెట్లు, రిపేర్ వంటి ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. ప్రతి కుటుంబానికి ఒక ఒక వాహనం మాత్రమే అర్హత. అయితే మొదటి చెల్లింపు అక్టోబర్ ఒకటో తారీఖున. పథకానికి అర్హతలు auto rickshaw, motor cab, maxi cab సొంతంగా కలిగి ఉండాలి, నడపాలి, డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జారీ చేసే చెల్లుబాటు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్ అయి ఉండాలి. అయితే చెల్లుబాటు అయ్యేటువంటి డాక్యుమెంట్స్ బండి సంబంధించిన ఆర్సీ కార్డులు ఉండాలి. ఒక్కసారి మాత్రమే, సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఫిట్నెస్ శాఖ సర్టిఫికెట్లు తీస్తారు. వెంటనే మీకు Aadhaar card, B P L white ration card ఉండాలి. వాహనానికి లేదా auto rickshaw, motor cab, maxi ఏదున్నా కూడా ప్రయోజనం అయితే పొందగలుగుతారు. కుటుంబంలో ఆ యజమానికి అర్హత కలిగిన ఆటో మరియు ఇవన్నీ ఉండాలి. జిఎస్డబ్ల్యూఎస్ కింద ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఉండాలి. వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్తే సచివాలయంలో ఉన్నటువంటి వారు మీకు సంబంధించిన దాన్ని మరి అప్లోడ్ అయితే చేయటం జరుగుతుంది. అయితే ఇన్కమ్ ట్యాక్స్ అఫెండరీ అటువంటివి కట్టకూడదు. సగటున ఒక నెలకి పన్నెండు నెలలకు సగటు విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్ల లోపల మాత్రమే ప్రతి నెల ఉండాలి. భూమి మూడు ఎకరాల లోపు ఉండాలి, పొడి భూమి పది ఎకరాల లోపు ఉండాలి, తడి పొడి భూమి కలిపి పది ఎకరాల లోపు ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే అర్హత ఉంది. అలాగే అడుగుల కంటే ఎక్కువ విస్తీర్ణం అయితే ఉండాలి. వాహనం ఎటువంటి బకాయిలు, చలాన్లు, పెండింగ్లు ఏవి కూడా ఉండకూడదు. అయితే నిధులు ఒకటో తారీఖున, అక్టోబర్ ఒకటో తారీఖున అయితే లబ్ధిదారులు అయితే జమ చేయబోతున్నారు. వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయం దగ్గర రేషన్ కార్డ్, మీ ఆధార్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్, వాహన R C, bank passbook, mobile number, application form వెంటనే ఫిలప్ చేసి ఆ సచివాలయంకి వెళ్ళి మీరు డాక్యుమెంట్స్ కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు అధికారులు ధృవీకరణ పత్రం ద్వారా మిమ్మల్ని అప్లోడ్ అయితే ఆన్లైన్ అయితే చేయటం జరుగుతుంది. ఏది ఏమైనా మీకు.